ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, Guinness world record holder. అందరికీ మొదటగా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశంలో పుట్టిన యోగా ఇప్పుడు ప్రపంచ దేశాలు మొత్తం సాధన చేసే విధంగా యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం మన అందరికీ ఎంతో గర్వకారణం. ఈ సందర్భంగా మనం కూడా ప్రతిరోజు యోగ సాధన చేసే విధంగా మన జీవితాల్ని మార్చుకుందాం, ముందుకు సాగుతూ ఆరోగ్యవంతాన్ని చేసుకుందాం. ఈ వీడియోలో మనం పీసీఓడి, PCOS ప్రాబ్లం తోటి ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎలాంటి యోగ సాధన చేయాలి అన్నది, ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి అన్నది కూడా తెలుసుకుందాం. ప్రతిరోజు కనుక ఇప్పుడు చూపించబోయే చాలా సులభమైన యోగ సాధన పద్ధతులను నేర్చుకొని కనుక సాధన చేసి చూడండి, కొద్ది రోజుల్లోనే ఎంత మంచి ఫలితాలని చూడగలుగుతాము. ఎంతోమంది మహిళలు యోగ సాధన ద్వారా వాళ్ళ ఆరోగ్యాలను మెరుగుపరుచుకొని ఆనందమైన జీవితాన్ని గడపడం చా యోగాలో చాలా ఆనందదాయకమైన విషయం. భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాలలో ఉన్న ప్రతి మహిళ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని చెప్పి మన దేశం నుంచి మొదలుపెట్టిన ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రపంచమంతటా జరుపుకుంటూ మనం ఇలా ముందుకు సాగిపోతూ యోగాని ముందుకు తీసుకెళ్దాం. మరి పీసీఓడి, PCOS ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఎలాంటి యోగ సాధనని మొదటగా మొదలుపెట్టి సాధనని కొనసాగించాలనేది తెలుసుకుందామా? వచ్చేసేయండి. చూడండి, మొదటగా మనం బటర్ఫ్లై స్ట్రెచ్ తోటి స్టార్ట్ చేయాలి. చాలా రిలాక్సింగ్గా నెమ్మదిగా మనకు లోయర్ అబ్డోమెన్లో వచ్చే స్ట్రెచ్ని గమనిస్తూ ఇలా మూమెంట్ని చేస్తూ మొదటగా పది సెకండ్లు మాత్రమే just deep breathing, breathe out movements తోటి మొదలుపెట్టి ఫిఫ్టీ కౌంట్స్, హండ్రెడ్ కౌంట్స్ వరకు చక్కగా సాధన చేయవచ్చు. ఈ బటర్ఫ్లై స్ట్రెచ్ రెగ్యులర్గా చేయడం వల్ల ఓవరీస్లో వచ్చే నీటి బుడగలు చాలా నెమ్మది నెమ్మదిగా అవి అణిగిపోతూ వస్తాయి. ఓవరీస్ చాలా హెల్తీగా తయారవుతాయి. ఎగ్ క్వాలిటీ కూడా చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. జెంట్స్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళకు స్పర్మ్ కౌంట్ అనేది చాలా స్ట్రెంగ్తన్ అవుతుందన్నమాట. వాళ్ళకు సంతాన సాఫల్యానికి ఈ ప్రాక్టీస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న వాళ్ళకి పీరియడ్స్లో వచ్చే అధిక రక్తస్రావం కావచ్చు, కడుపు నొప్పి కావచ్చు, స్ట్రెచింగ్స్ కావచ్చు, వాళ్ళకి పొట్ట ఉబ్బరంగా పట్టేసినట్లు ఉండడం కావచ్చు, ఇవన్నీ కూడా ఈ బటర్ఫ్లై స్ట్రెచ్ తోటి చక్కగా తగ్గించుకోవచ్చు. ఇలా ఒక హండ్రెడ్ టైమ్స్ ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత చూడండి, లెగ్ని స్లోగా రైట్కి ఒక్కసారి, లెఫ్ట్కి ఒకసారి, బాడీ మొత్తం కూడా అలానే ట్విస్ట్ చేయాలి. రిలీజ్ స్లోగా రైట్ లెఫ్ట్, చాలా నెమ్మదిగా రైట్. ఇవన్నీ కూడా మనకు లోయర్ అబ్డోమెన్లో చక్కగా స్ట్రెచింగ్ ఇస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. ఓవరీ ఫంక్షనింగ్ అనేది చాలా బాగుంటుంది. హార్మోనల్ ఇంబ్యాలెన్సింగ్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. Release. Left. Back pain issues తోటి ఇబ్బంది పడే వాళ్ళకు కూడా ఈ స్ట్రెచ్ చాలా ఉపయోగపడుతుంది. మెల్లగా రిలీజ్ చేసి మరలా ఒక పది సార్లు బటర్ఫ్లై చేయండి. అప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ చాలా బాగా జరుగుతుందన్నమాట. మజిల్స్ అంతా కూడా చాలా ఫ్రీ అవుతాయి. పొట్ట చుట్టూ ఉన్న మజిల్స్ అంతా చాలా బాగా రిలాక్స్ అవుతాయి. తర్వాత మెల్లగా లెగ్స్ని ముందుకు తీసుకుందాం. లెగ్స్ని ఇలా షేక్ చేసుకొని చూడండి, రైట్ లెగ్ని మన రైట్ నీని బేబీని ఎలా అయితే పట్టుకుంటామో అలా హ్యాండ్స్ని ఇంటర్లాక్ చేసుకొని ఇలా చక్కగా పట్టుకొని స్లోగా సైడ్కి స్ట్రెచ్ చేసుకోవాలి. రిలాక్సింగ్గా స్ట్రెచ్ చేస్తాం. మనం పీరియడ్స్లో ఉన్న టైంలో అయినా కూడా ఈ ప్రాక్టీస్ అనేది కంటిన్యూ చేయొచ్చు. రిలీజ్ చేసుకోండి. ఇలా ఒక టెన్ టైమ్స్ అనేది ప్రాక్టీస్ చేసుకోండి. Release, then left. ఇలా నెమ్మదిగా ఒక పది సార్లు బేబీని ఉయ్యాలలో వేసి చక్కగా ఒడిలో లాలించినట్లు మన లెగ్స్ని మనం ప్యాంపర్ చేస్తున్నాం. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరగడం, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్న వాళ్ళకైతే ఈ ప్రాక్టీస్ చాలా హెల్ప్ అవుతుంది. మెల్లగా రిలీజ్ చేసుకుందాం. రైట్ లెగ్ని ఫోల్డ్ చేసుకుని చూడండి, స్లోగా లెఫ్ట్ సైడ్కి ట్విస్ట్ చేయాలి. రిలీజ్ చేస్తాం. లెఫ్ట్ లెగ్ని ఫోల్డ్ చేసుకొని స్లోగా రైట్ సైడ్కి ట్విస్ట్ చేస్తాం. చాలా నెమ్మదిగా నడుముని తిప్పుతూ ఇలా మూమెంట్ చేస్తూ ఉంటే మనకు ఈ పీసీఓడి, PCOS ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా రిలాక్సింగ్గా అనిపిస్తుంది. రెగ్యులర్ ప్రాక్టీస్ తోటి చాలా మంచి రిజల్ట్ అనేది చూడొచ్చు. స్లోగా ట్విస్ట్, రిలీజ్. మెల్లగా ఇప్పుడు హాఫ్ పద్మాసన వేసుకుని డీప్ బ్రీతింగ్ తీసుకోవాలి. స్లోగా breathe out, head down. Inhale up, exhale down. Inhale up, exhale down. Inhale up, exhale down. ఇలా ముందుకొచ్చి మనం ఎంత ముందుకి బాడీని స్ట్రెచ్ చేయగలుగుతామో అంత ముందుకి స్ట్రెచ్ చేసి ఒక పది సెకండ్ల నుంచి ఇరవై సెకండ్ల వరకు పొట్టని బాగా టైట్ చేసి స్క్వీజ్ చేసి మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేద్దామా ఒక పది సెకండ్లు. One, two, three, Four, five, six, seven, eight, nine, ten. ఒక డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ పైకి, స్లోగా డౌన్. రైట్ లెగ్ రిలీజ్ చేసి left leg. Inhale up, exhale down. Inhale up, exhale down. Inhale up, exhale down. Down చేసి మెయింటైన్ చేద్దాం. టూ, బాడీలో ఎక్కడెక్కడ స్ట్రెచ్ వస్తుందో గమనించాలి. Four, six, eight, ten. Inhale center. ఇలా టూ టైమ్స్ నుంచి ఒక త్రీ టైమ్స్ వరకు ప్రాక్టీస్ చేసాము అంటే మనకు పొట్టలో ఉన్న ఫ్యాట్ కూడా బాగా తగ్గుతుందన్నమాట. హార్మోనల్ ఇంబ్యాలెన్స్కి ఎంత మంచి రిజల్ట్ ఇస్తుందో ఈ ప్రాక్టీస్ మనకు పొట్ట చుట్టూ ఉన్న కొవ్వును తగ్గించడానికి కూడా అంత చక్కగా హెల్ప్ చేస్తుంది. మెల్లగా రిలీజ్ చేసుకొని ఒక్కసారి లెగ్స్ని షేక్ చేసుకుందాం. నెక్స్ట్ చూడండి, రైట్ లెగ్ని ఇలా ఫోల్డ్ చేసుకొని హ్యాండ్స్ని ముందుకి. ఇది పొట్ట మజిల్స్ని చాలా స్ట్రాంగ్ చేస్తుందన్నమాట. ఓవరీస్లో ఈ ఇరిటేషన్ కావచ్చు, ఈ వాటర్ బబుల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా రిలాక్సింగ్గా మూ రిమూవ్ అవ్వడానికి చాలా మంచి ప్రాక్టీస్ ఈ అర్ధ నౌకాసన సాధన. రిలీజ్ చేసి లెఫ్ట్. చాలా సింపుల్గా ఉంటుంది, ఎవరైనా కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఈ ఇప్పుడు చూపిస్తున్న ప్రాక్టీసెస్ పీరియడ్స్ టైంలో కూడా అనీజీగా ఉన్న వాళ్ళకి చాలా ఈజీగా అనిపిస్తాయి అన్నమాట. రిలీజ్ తర్వాత టూ లెగ్స్ని ఫోల్డ్ చేసుకొని మెయింటైన్ చేయాలి. చూడండి ఎంత చక్కగా రిలాక్సింగ్గా ఉంటుందో. దీన్ని అర్ధ నౌకాసన అంటారు. పొట్టలో మంచి స్ట్రెచ్ అనేది వస్తూ ఉంటుంది. పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు తగ్గడానికే కాదు, మనకు ఈ పీసీఓడి PCOS ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకు కూడా చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. రిలీజ్ చేసి ఇలా సుఖాసనాలోకి వచ్చి డీప్ బ్రీతింగ్ తీసుకుని బ్రీత్ అవుట్ చేస్తూ స్లోగా అప్పర్ బాడీని ముందుకు స్ట్రెచ్ చేస్తాం. ఇన్హేల్ స్లోలీ సెంటర్. ఒకసారి రైట్కి ట్విస్ట్ చేద్దాం, then స్లోగా లెఫ్ట్కి. అప్పర్ బాడీ కంప్లీట్గా ట్విస్ట్ చేయడం వల్ల మనకు ఈ స్పైన్ స్ట్రెంగ్తన్ అవ్వడం, లోయర్ అబ్డోమిన్ మజిల్స్ అన్ని స్ట్రెంగ్తన్ అవ్వడం బాగా తెలుస్తూ ఉంటుంది. రిలీజ్. ఇదే ప్రాక్టీస్ని టూ టైమ్స్ నుంచి త్రీ టైమ్స్ రిపీట్ చేస్తూ చేస్తూ ఉన్నారంటే మనకు ఈ పీసీఓడి, PCOS, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, పీరియడ్స్లో వచ్చే చాలా రకాలైన ప్రాబ్లమ్స్ అన్నింటికీ యోగ సాధన చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ప్రతిరోజు సాధన చేయాలి. Minimum forty five days practice చేశారు అంటే మన శరీరంలో వచ్చే మార్పులని మనం చాలా చక్కగా గమనించగలుగుతాం. ఎన్నో మెడిసిన్స్ వాడి ఉండొచ్చు మీరు, ఎన్నో రకాల ఆ ఎక్సర్సైజెస్ చేసి ఉండొచ్చు. కానీ ఇలాంటి యోగ సాధన పద్ధతులని రెగ్యులర్గా సాధన చేసి చూడండి, ఎంత మంచి రిజల్ట్ అనేది మనకు తెలుస్తుందో. మహిళలందరూ ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇలాంటి యోగ సాధన పద్ధతులని ప్రతిరోజు చేసే యోగాలో ఇంక్లూడ్ చేసుకుంటూ సాధన చేయగలిగితే మంచి రిజల్ట్ ఉంటుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.